ఎంత బాగుంటుందో ఆ చరణం. బా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతున్నామని ముందే చెప్పేస్తున్నాను. మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అది యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లోను ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేయగలిగింది ఏమి లేదు. అందువల్ల ఈ జాయిన్ అవ్వడం అనేది సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్లోంచి. ఇంతకు జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే, జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తి వివరాలన్నీ ఉంటాయి, చూడండి. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard కోర్సు ఒకటి ఉంది, అలాగే ఫ్లూట్ కోర్స్ ఒకటి మొదలుపెట్టినా ఇప్పుడు నడుస్తుంది. అది అయిపోయిన తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు, లేదా గిటార్ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండు కూడా ఉంటాయి. తర్వాత ఆ రెండు కూడా పూర్తయ్యాక వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి, ఉండబోతున్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. చాలా ఉపయోగకరమైనటువంటి సంగీతపు దాని ఏమన్నా కంటెంట్ మెటీరియల్ మీరు మిస్ అవుతున్నారు, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, సో ఆ చరణం ఎంత బాగుంటుందంటే, నేను మొదటి భాగంలో చెప్పాను, గమకాలు చాలా మధురంగా ఉండేటువంటి అతి తక్కువ పాటలు ఇది ఒకటి. చాలా అరుదుగా ఉంటాయి ఇలాంటి పాటలు. గమకాలు సంగతులు ఎంత స్వీట్గా ఉంటాయో, బాబా ఎంత అందంగా ఉంటాయో. ఇంక బాలుగారు బా ఎంత గొప్పగా పాడారు. సో అందుకే ఆ చరణం మళ్ళీ వాయిస్తున్నాను, అసలు వదలబుద్ధి అవ్వట్లేదు. అయితే ఇక్కడ దాకా మొదటి భాగంలో చెప్పడం జరిగింది, ఇక్కడి నుంచి కొనసాగిద్దాం. ఆ మధ్యలో వచ్చేటువంటి strings bit ఏదైతే ఉందో అది మళ్ళీ వస్తుంది. వచ్చాక బాలుగారు తర్వాత లైన్ పాడతారు. ఆహా, గ మ ప ప ప ప ప ప ప మ ప ద ప ద ప మ ప మ గ. ఆ దా అనే పాడతాం తప్ప మిగతా ఆ గమకంలో ఉన్నటువంటి మిగతా స్వరాలు పాడడం. బట్ యాక్చువల్గా ఉన్నది ఏంటంటే మ ప ని ద ని ప ని ద ని ప మ ప మ గ. చాలా స్వల్పంగా దీన్ని ముట్టాలి, ముట్టుకోవాలి, టచ్ చేయాలి. మా టూ గమనించండి, గమకంలో నీ వన్. ఈ పాటలో ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలా తరచుగా మా వన్ మా టూ ఈ రెండు మారుతుంటాయి, అదొకసారి ఇదొకసారి వస్తుంటాయి. అలాగే నీ వన్ నీ టూ కూడా చాలా తరచుగా మారుతుంటాయి, గమనించాలి. ఇదే లైన్ మళ్ళీ అనగానే మళ్ళీ ఒక strings bit ప గ మ ప గ రి గ రి స రి స. ఈసారి బాలుగారు పాడినప్పుడు ఇంకొక చిన్న సంగతి వేశారు. అది మామూలుగా వచ్చే లైన్. ఇప్పుడు ఏం చేశారంటే లాస్ట్ టైం ఫోర్త్ టైం పాడినప్పుడు ఆహా గ మ ప ప ప ప ప ప ప మ మ ప ప స ద ప మ ప మ గ. ఇక్కడ కూడా మా టూ వచ్చింది, మా వన్ వచ్చింది, గమనించాలి. ఓకే, ఇదైపోయిన తర్వాత
రే సరి రి ప మ మ రే సరి స ని ని రి ని.
ఆహా, ఇది నాకు తెలిసి కార్డ్ మీద బేస్ అయినట్టు అనిపిస్తోంది, డి మేజర్ కార్డ్.
రి ని స రి రి ప మ ప మ ప రి స రి స ని ని రి ని.
ఆహా, అనగానే మళ్ళీ strings bits ఉంటాయి.
రి స రి స ని.
రెండోసారి
రి స ని స ప.
ఓకేనా? తర్వాత
ని స స స స ని స ని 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 మ ప ని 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 స.
ఆహా, ఓకేనా?
ని స స స స ని స ని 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 మ ప ని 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 స.
నీ వన్ నీ టూ రెండు వచ్చే గమనించాలి. మళ్ళీ ఓకే, వెంటనే మళ్ళీ strings bit. ఎంత చక్కగా ఉంటాయి ఆ strings బిట్స్ కూడా.
స ని ద ప మ గ.
ఓకే, ఇప్పుడు చరణం తాలూకా చివరి లైన్.
గ గ మ ప ప స ని ని ద ని ప ద ప ప ప ప ప ప ప ప ప మ గ ప గ రే గ స స.
బాబా బాబా, ఓహో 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 ఓహో. సో ఎక్కడ దాకా వచ్చాం?
రి ర ని త నే న ని.
ఎస్,
గ గ మ ప ప స ని ని ద ని ప ద ప ప ప ప
మళ్ళీ నీ వన్.
ప ప ప ప మ గ మ ప గ రే గ స స.
ఎస్, ఇక్కడ మూడు సంగతులు ఉన్నాయి మధ్య పల్లవిలో.
స స స ని ని
అని పాడారు ఫస్ట్ పల్లవిలో. ఇక్కడేమో
స ని ని the the ప ప
అన్నారు. ఇదొకటి. అలాగే
న న న న
అదొకటి.
ప ప ద గ గ రి
దగగారి అనేది ఎప్పుడు రాదు, ఇక్కడే వస్తుంది.
ప ప ద గ గ రి ప ప ద స స స.
ఈ దాస అన్నప్పుడు జంట కొడితే ఎంత బాగుంటుంది చూడండి. ఓకే, ఇంకోటి మళ్ళీ పల్లవి పాడతారు.
మ ప మ ప గ మ గ మ స గ స గ మ ప మ ప గ మ గ మ స గ స గ స గ.
ఆహా అని ఆపేస్తారు అక్కడ. ఇక్కడి నుంచి మనకి మూడో సంగీతం మళ్ళీ strings
ద ప ద స స ద ప the ప ద స స ద ప ద స స
సారీ అనగానే ఫ్లూట్ మీద పెట్టి
మ ప మ ప ప మ ప మ ప ప మ ప ని ని ద ప మ గ రి.
వెంటనే మళ్ళీ strings bit
the ప ద రి రి ద ప ద రి రి
మళ్ళీ ఫ్లూట్
రి మ గ మ మ ప గ మ మ మ మ గ మ ద ప ద ప మ గ.
మొత్తం అయిద్దాం ఈ ఫ్లూట్ది. వెంటనే మళ్ళీ సితార్ ప్లస్ వీణ బిట్.
మ ప ప ప ప ప ప మ ద ప గ రి స రి స. మ మ మ మ మ గ మ ద ప ద ప మ ప ద ప.
సో చూస్తే చెప్పాను కదా చాలా తరచుగా మాటు మావని మారుతుంటాయి. సో అది అయిపోయింది వీణ సితార్ కూడా. మళ్ళీ ఒక చక్కని strings bit, దాని తర్వాత సెకండ్ చరణం.
గ మ ప గ రి స ని స రి ని ద ప ప ద ని ప ద ప స స స.
రెండో చరణం సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం ఆఖరి పల్లవికి.
స ని ద ని రి ని ద ప.
ఇది లాస్ట్లో పాడిన సంగతి. ఇక పాట ముగించినప్పుడు ఎట్లా పాడారంటే
న ని న న ని న గ మ ద ప ని ద ప మ గ రి స గ.
ఆహా,
ప ద స స రి గ గ గ మ గ గ మ ద ప ని ద ప మ గ రి స గ.
వాహ్ వాహ్, క్యా బాత్ హై, క్యా బాత్ హై. చాలా I thoroughly enjoyed this video. I mean both this parts. ఈ పాట చేయడం ఎంతో సంతృప్తినిచ్చింది. మరొకసారి ఈ పాట అడిగిన వాళ్ళందరికీ కూడా జోహార్. Thank you so much for asking. So ఈ పాట నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వచ్చిందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.